వారం రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత క్రికెటర్ అంబటి రాయుడు క్రికెట్లో నాకు ధోని గాడ్ ఫాదర్ అయితే రాజకీయాల్లో జగన్ గాడ్ ఫాదరు అన్నారు. ధోని ఏ విధంగా అయితే చాలా కూల్గా నిర్ణయాలు తీసుకోగలుగుతారో జగన్ కూడా అలాగే కూల్గా నిర్ణయాలు తీసుకుంటాడు అన్నారు. ప్రశంసించారు. ఇవన్నీ అయిపోయాయి. మరి అటువంటి అంబటి రాయుడు కండువా కప్పుకున్న వారం రోజులు తిరగకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి క్విట్ అవుతున్నట్లు, వాకౌట్ అవుతున్నట్లు, ఐపీఎల్ కదా ఒక టీం నుంచి ఇంకో టీంకి, ఒక టీం నుంచి బయటకు వచ్చేస్తే ఏ టీంలోకి వెళ్ళాలి అన్నది నిర్ణయం తీసుకుంటా అని చెప్పినట్లు, వైసీపీ నుంచి క్విట్ అయ్యా తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాను, నా ఫర్దర్ ప్లాన్స్ అని చెప్పి ప్రకటించే ఇంతవరకు వారం వారం రోజులు తిరక్కముందే వచ్చింది అంటే ఏదో సంథింగ్ is fishy అనేది అయితే అర్థమవుతుంది కదా. ఆ సంథింగ్ ఫిషీకి కారణం ఏంటి అన్న దగ్గర అయితే ఒక డిస్కషన్ స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కడ సంథింగ్ is fishy అని. దానికి కూడా మనకు ఆన్సర్ కనిపిస్తుంది. అంబటి రాంబ అంబటి రాయుడు ఐపీఎల్లో ఆడుతున్నప్పుడే ఇక్కడ ప్యారలల్గా తన పొలిటికల్ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవాలని గుంటూరు పరిధిలోని నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా వెంట పెట్టుకొని ఆయన అక్కడ పోయిన ప్రతిసారి రెండు మూడు సార్లు అక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలు చుట్టూ కనిపించేవాళ్ళు. సరే, వాళ్ళని వెంట పెట్టుకొని అక్కడ ఒక పర్యటనలాగా చేశారు. స్కూళ్ళు సందర్శించడం, ఆసుపత్రుల దగ్గరికి వెళ్ళడం, సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాలల దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ చూసుకుంటూ వచ్చారు. ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ వచ్చారు. మధ్యలో చెన్నై మేనేజ్మెంట్, ఐపీఎల్ మేనేజ్మెంట్ తీసుకెళ్లి జగన్ గారిని కల్పించారు. ఇక్కడ క్రికెట్ అభివృద్ధి కోసం మా మా సహాయం మేము చేస్తామన్నారు, సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఇదంతా జరిగింది. అయితే తను ఫస్ట్ నుంచి కనుక గుంటూరు మీద కాన్సన్ట్రేట్ చేశారు, గుంటూరు ఎంపీనే ఇవ్వచ్చు అని చెప్పి ఆ ప్రచారం ఉంది. సరే, ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన పార్టీలో చేరిన తర్వాత గుంటూరు సంబంధించి ఆయన మీద సర్వే చేస్తే ఏమో అనుకూలంగా రాలేదు అని, సర్వేలు అనుకూలంగా లేవని, సో గుంటూరు ఎంపీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేకపోయేసరికి ఆల్టర్నేట్గా నర్సరావుపేట అయినా కనుక ఇచ్చే ప్రపోజల్ ఆ ప్లాన్ బి వైసీపీ ఆలోచించిన ప్లాన్ బి కూడా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ అయ్యే పరిస్థితి లేకపోయేసరికి గుంటూరు ఎంపీ టికెట్ లేదు, నర్సరావుపేట ఎంపీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఇంకా అంతే ఆవేశంగా అంబటి రాయుడు కూడా వైసీపీ నుంచి క్విట్ అయినట్లు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. క్లియర్, ఎవరి రాజకీయాల్లోకి వచ్చినా పోటీ చేయాలనుకుంటారు, ఎవరి రాజకీయాలకు వచ్చినా పోటీ చేయాలనుకుంటారు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలనుకుంటారు. సో పోటీ చేయాలంటే ఒక నియోజకవర్గం చూజ్ చేసుకున్నారు. ఇప్పుడు గుంటూరు పాసిబుల్ కాలేదు, నరసరావుపేట పాసిబుల్ కాలేదని, మరి ఇంకా సీట్ ఇచ్చే పరిస్థితి ఉందో లేదని చెప్పి ముందే క్విట్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంతకు మించి వేరే కారణం కనిపిస్తలేదు. దీన్ని డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు, మరీ ముఖ్యంగా వైసీపీని వ్యతిరేకించే మీడియా, సోషల్ మీడియా దున్నేస్తున్నారుగా. ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటి దగ్గర కనుక వెళ్ళే విధంగా వాళ్ళు మొత్తం నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకున్నారు. దున్నేస్తారు. యాభై కోట్లు డిపాజిట్ చేయమన్నారు, వంద కోట్లు డిపాజిట్ చేయమన్నారు అని చెప్పి ఒకరు పార్టీలో చేరిన తర్వాత వాళ్ళ కథలన్నీ అర్థమై బయటకు వచ్చేసాయని చెప్పి కొందరు రకరకాల ప్రచారం చేస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఎన్ని ప్రచారం చేయించుకున్నా ఇటు వైసీపీ పడక తప్పదు. మూడు రోజులకి నీ ప్రయాణం ముగిసిపోయిందని చెప్పి అంబటి రాయుడిని ఎవరినన్నా తిట్టినా ట్రోల్ చేసినా ఆయన పడక తప్పదు. ఇటువంటి వాళ్ళ విషయంలో మరీ ముఖ్యంగా సెలబ్రిటీలను పార్టీలోకి తీసుకునేటప్పుడు ఇటు వైసీపీ కూడా అన్ని లెక్కలు వేసుకునే తీసుకోవాలి. ఇప్పుడు నెగిటివ్ ఎవరికి, ఇప్పుడు చెడపేరు ఎవరికి, అన్ని లెక్కలు వేసుకున్న తర్వాతనే. ఎంత నెగిటివ్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమో సమస్య వస్తుందని అంటలేను, బట్ ఒక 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 మరకైతే గట్టిగానే పడుతుంది కదా. ఎందుకంటే వీళ్ళేమో పెద్ద సెలబ్రిటీలు, దేశవ్యాప్తంగా పేరెన్నికైన క్రికెటర్లు. ఇప్పుడు క్రికెట్ సర్కిల్లో కానీ చర్చ జరగదు, ఏదో జరిగిపోతుంది ఆంధ్రప్రదేశ్. ఈయన ఏం పాస్ చేస్తాడో ఆయన సన్నిహితులకు తెలియదు కదా, ఇవన్నీ తెలియవు కదా. మరి అల్టిమేట్గా వైసీపీకి అయితే ఇటువంటివి నెగిటివ్ మరకలే కదా.